అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. దర్స్ ఏ హదీస్ రియాదు సాలిహీన్లో ఇరవై ఏడు హదీసులు పూర్తి అయ్యాయి. ఇరవై ఎనిమిదవ నంబర్ హదీస్. హజరత్ ఈ హదీస్ దేని గురించి అంటే, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇహలోకం వీడిన సమయాన బీవీ ఫాతిమా రది అల్లాహు తాలా అన్హా గారు చెందినటువంటి ఆవేదనను ఈ హదీస్లో నకలు చేయడం జరిగింది. అనస్ గారు అంటున్నారు, ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క వ్యాధి తీవ్ర రూపం దాల్చి ఆరోగ్యం ఆందోళనకరంగా మారినప్పుడు ఆయన యొక్క కుమార్తె అయిన బీబీ ఫాతిమా రది అల్లాహు తాలా అన్హా గారు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆ బాధను చూడలేక, నా తండ్రి బాధను చూడండి అంటూ వాపోయింది. అప్పుడు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అది విని, ఓ కుమార్తె, ఈ రోజు తర్వాత నీ తండ్రి ఇంకెన్నడూ బాధకు గురికాడమ్మా అంటూ సర్ది చెప్పారు. ఆయన ఇహలోకం వీడిన తరువాత ఆమె, అయ్యో నా తండ్రి ప్రభువు పిలవగానే హాజరయ్యానంటూ వెళ్ళిపోయారు. అయ్యో నా తండ్రి ఇకపై కనిపించరు. ఫిర్దౌసు ఉద్యానవనం అంటే స్వర్గంలో అత్యున్నత స్థానం ఆయన యొక్క నివాస స్థలం అయిపోయింది. అయ్యో నాన్న, మేము జిబ్రయీల్ దూతకు మీ మరణ వార్త గురించి తెలియజేస్తాము అంటూ బాధపడ్డారు. ఆ తర్వాత ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఖననం ముగిసిన తర్వాత ఆమె బాధతో సహచరులతో అంటే సహాబాలతో ఈ విధంగా అన్నారు, ప్రియ ప్రవక్త గారి యొక్క సమాధిపై మన్ను పోయడానికి మీకు మనసెలా ఒప్పింది అని ఆమె బాధపడుతూ సహాబాలతో వాపోయింది. ఈ హదీస్ మనకు బుఖారీలో కూడా ఉంది. ఈ హదీస్ నుంచి మనకు అర్థమయ్యేది ఏమిటంటే, ఎవరైనా ఉత్తమోత్తమ దాసులు ఇహలోకం వీడినప్పుడు వారి గురించి బాధపడ్డం కానీ, సహజ రీతిలో వారి గురించి మనం కొన్ని బాధాతప్త హృదయంతో కొన్ని వచనాలు చెప్పడం కానీ ఇందులో ఎటువంటి దోషము లేదు. అయితే ఎక్కువగా ఏడుపులు పెడబొబ్బులు పెట్టడం కానీ, అల్లాను నిందించడం కానీ ఇటువంటి పనులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేయకూడదని మనల్ని ఆపారు. ఇంకొక విషయం ఇక్కడ చెప్పాల్సింది ఏమిటంటే, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై బీబీ ఫాతిమా రది అల్లాహు తాలా అన్హా గారి యొక్క ప్రేమను మనం అర్థం చేసుకోవచ్చు. తండ్రి యొక్క కష్టాన్ని ఆమె చూడలేకపోయింది. అదేవిధంగా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇహలోకం వీడారనేటువంటి వార్త ఆమె దిగమింగుకోలేకపోయింది. అందుకే సహాబాలకు అంటోంది ఆమె, ప్రవక్త గారి శరీరంపై ఆయన యొక్క సమాధిపై మట్టిని పోసి రావడానికి మీకు చేతులు ఎలా వచ్చాయి, అంతటి బాధను దిగమింగి మీరు ఆ పని ఎలా చేయగలిగారు అని చెప్పేసి ఆమె వాపోయింది. ఈ హదీస్ బుఖారీలో కూడా ఉంది. ఇన్షా అల్లాహ్ తఆలా మరొక హదీస్లో మళ్ళీ కలుద్దాం.